Welcome to Bhaavath Media news. Valigonda market యార్డ్లో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో వీడియో కాల్లో మాట్లాడిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
రైట్, అందరూ అవపడతారు.
సార్ సార్ ఇటు చూడండి సార్.
ఓకే, కత్తెరా
సార్ సార్
ఎంత ఉంది? ఫార్టీ త్రీ ఉంది. అది పా అది పాతకాలం, పాత ప్రభుత్వంలో ఫార్టీ త్రీ ఉంది. ఇప్పుడు నలభై ఒకటి కంటే ఎక్కువ ఉండదు. నలభై ఒకటి
ఫోన్ వస్తున్నారు అదే.
పర్ఫెక్ట్. ఓకేనా? పక్కన. ఓకే, వద్దు.
మా మాట్లాడండి సార్, సార్ మాట్లాడండి సార్, ఫ్రీ ఫ్రీగా మాట్లా మాట్లాడండి సార్, రెండు నిమిషాలు మాట్లాడండి సార్, మాట్లాడండి.
అరే ఉండండి, వచ్చి వచ్చి ఉండని.
ఈరోజు నమస్తే అన్న, అన్న నమస్తే. ఇక్కడ వలిగొండ మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. వడ్ల కొనుగోలు కేంద్రాలు భువనగిరిలో, అక్కడ తుక్కాపురంలో ఓపెన్ చేసుకొని ఇక్కడ వలిగొండలో మరి మార్కెట్ యార్డ్లో ఈ పిఎస్సిఎస్ సెంటర్ ఓపెన్ చేసినాము. ఇంకా మూడు కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి అన్న. ఇప్పుడే ఈడ పక్క గ్రామము పక్క గ్రామము మల్లెపల్లి గ్రామంలో సన్న బియ్యము ఒక యాదవ సోదరుని ఇంట్లో తినొచ్చినాము. మరి లక్ష్మి
ముదిరాజు ముదిరాజు.
సారీ లక్ష్మి అండ్ నరసింహ ముదిరాజ్ వాళ్ళ ఇంట్లో అన్నం తినొచ్చినాం. మరి చాలా సంతోషం అన్న. అంత అన్న వాళ్ళంతా చాలా సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు, చాలా సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు. వాళ్ళు చెప్పేదైతే మరి మన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తుంది, మంచి కార్యక్రమాలు చేస్తున్నాం, కష్టపడుతున్నాము. కానీ ఈ కార్యక్రమం మాత్రం అన్నిటికంటే మించిన కార్యక్రమంగా వాళ్ళు భావిస్తున్నారన్న. చాలా సంతోషంగా ఉన్నారు. మా వాళ్ళు ఇక్కడ వంద వంద యాభై మంది కూడా ఉన్నారు ఇక్కడ. అన్న, మీ మీ యొక్క పట్టుదల, మీ యొక్క కష్టం చూస్తున్నారు. మీరు ఈ సన్న బియ్యము దేశంలోనే మొదటిసారి మన రాష్ట్రంలో ఇవ్వడం అందరూ హర్షిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు బాగా హర్షిస్తున్నారు. ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా మొదలవుతున్నాయి. పోయినసారి కూడా మీరు మరి తొందరగా వడ్లు కొనుగోలు కావడానికి మరి కారణమైనరు, బాగా పటిష్టంగా వ్యవస్థను నడిపినరు. ఈసారి కూడా ముందే మరి ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ చేసే కార్యక్రమం జరిగినందుకు చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు. ఇక్కడంతా ఒక్కసారి ఇక్కడ మాట్లాడుతున్నారు అన్న.
ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై ఉత్తమన, జై ఉత్తమన, జై ఉత్తమన, జై ఉత్తమన, జై రేవంతన్న, జై రేవంతన్న.
అన్న సంతోషం అన్న, నమస్తే అన్న. చెప్పండి అన్న. అదే అన్న, ఓకే ఓకే, చాలా సంతోషం అన్న. రైట్ అన్న, నమస్తే. నమస్తే అన్న, thank you, thank you అన్న, నమస్తే.